Good morning friends, వెస్టేజ్లో ప్రొడక్ట్ price ఎక్కువ అనే వాళ్ళ కోసమే ఈ video. M R P rate one twenty అయితే డీపీ price హండ్రెడ్కి వస్తుంది, అంటే ట్వంటీ పర్సెంట్ అనేది ఆదా. మూడు వేల ఐదు వందల రూపాయలు గల ప్రోడక్ట్ అనేది మనం కొనుక్కున్నట్లయితే మూడు వందల రూపాయలు గల ప్రోడక్ట్ ఫ్రీగా మనం పొందొచ్చు అనమాట. అంటే టెన్ పర్సెంట్ అనేది ఆదా. ఈ మంత్ ప్రోడక్ట్ కొనుక్కోవడం వలన next month one fifty rupees గల ఫ్రీ గిఫ్ట్ వాచర్ అనేది మనకు వస్తుంది. అంటే six hundred, three hundred hundred, one fifty అంటే థౌజండ్ ఫిఫ్టీ అనమాట. ఒక మంత్ హండ్రెడ్ పీవీ కొనటం వలన మనకి థౌజండ్ వరకు ఆదా అనమాట. అంటే మనకి ఒక ఆఫర్ ఉంది, అదే కన్సిస్టెన్సీ, సిఎన్సి అంటారు వాటిని. రెండవ తేదీ నుంచి పద్నాలుగవ తేదీ వరకు మాత్రమే క్రమం తప్పకుండా నాలుగు నెలలు కొన్నట్లయితే ఐదవ నెలలో రెండు వేల ఐదు వందల పదిహేను రూపాయలు గల గిఫ్ట్ వాచర్ అనేది మనకి వస్తుంది. జాయినింగ్ అయిన మంత్ అనేది ఏ తేదీ అయినా సరే పర్వాలేదన్నమాట. ఒక నెల హండ్రెడ్ పీవీ చేయటం వలన మనకి థౌజండ్ వరకు లాభం. అలా లాభం లెక్కేసుకున్నట్లయితే నాలుగు నెలలు ఎంత అవుతుంది? నాలుగు వేలు. సిఎన్సి ఆఫర్ ఎంత ఉంది? రెండు వేల ఐదు వందల పదిహేను రూపాయలు. అంటే టోటల్గా మన బెనిఫిట్స్ ఎంత ఉన్నట్టు? ఆరు వేల ఐదు వందలు ఉన్నట్టు. అంటే మూడు వేల ఐదు వందలు చొప్పున నాలుగు నెలలు కొన్నట్లయితే మనం ఎంత కొంటున్నాం? పద్నాలుగు వేలకి అనేది మనం కొంటున్నాం. అలాగా మనం కొనేదైతే పద్నాలుగు వేలలో మనకు వచ్చే బెనిఫిట్స్ అనేది ఆరు వేల ఐదు వందలు అనేది తీసివేస్తే నాలుగు నెలలు గల ప్రోడక్ట్ అనేది ఏడు వేల ఐదు వందలకు మాత్రమే మనకు దొరుకుతుంది. అంటే ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఆదా అన్నమాట. ఇప్పుడు చెప్పండి ఫ్రెండ్స్, మన వెస్టేజ్లో గల ప్రొడక్ట్స్ అనేది ఎక్కువ రేటా తక్కువ రేటా? మన డబ్బుల్ని ఆదా చేసుకొని సంపాదించుకునే అవకాశం ఒక్క మన వెస్టేజ్లో తప్ప ఇంకెక్కడా లేదు. ఒక్కసారి గ్రహించండి.